సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుల వారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలోనే టీడీపీ జనసేన మధ్య ఏమాత్రం కోఆర్డినేషన్ లేదు. అక్కడ జనసేన అధ్యక్షుడి గెలుపుకు కారణమైనటువంటి పిఠాపురం వర్మను జనసేన శ్రేణులు ఏ ఏమాత్రం ఖాతరు చేయడం లేదు, ఆయన కనీస గౌరవం కూడా ఇవ్వడం లేదు. ఈ క్రమంలో వీటన్నింటినీ అలాగే భరించుకుంటూ వచ్చినటువంటి ఆయన మొన్న పిఠాపురంలో నాగబాబు గారు ఆవిర్భావ దినోత్సవంలో, జనసేన ఆవిర్భావ దినోత్సవం రోజు మా గెలుపుకి ఎవరైనా కారణం అనుకుంటే అది వాళ్ళ కర్మ, అంటే వర్మ అనే కర్మ అంటారు కదా, సేమ్ అలా అనుకున్న వాళ్ళ కర్మ అంటూ డైరెక్ట్గానే విమర్శలు చేశారు. అండ్ ఇలా చూస్తూ ఊరుకుంటే సొంత నియోజకవర్గంలో నా ప్లేస్లో నేనే ఎటు కాకుండా పోతానని చెప్పి వర్మ కూడా గేమ్ మొదలు పెడుతూ ఉన్నట్లే అనిపిస్తూ ఉంది. ఆ తర్వాత ఆయన కార్యకర్తే అధినేత అంటూ ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టి క్షేత్రస్థాయికి వెళ్తూ ఉన్నారు, జనంతో కలుస్తూ ఉన్నారు, వాళ్ళ పార్టీ క్యాడర్ను కలుస్తూ ఉన్నారు. తన పట్టు చేజారిపోకుండా చూస్తూ చూసుకోవాలని డిసైడ్ అయినట్టున్నారు. అండ్ అంతేకాదు, జనసేన శ్రేణులు ఎక్కడికక్కడ కనుక అతి చేస్తే అతిని అదే స్థాయిలో ప్రతిఘటించాలి అని కూడా వర్మ వాళ్ళ అనుచరులు కూడా వాళ్ళ వర్గం కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్లుగానే ఉంది. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలోని చేబ్రోలు మండ మండలంలో ఒక దగ్గర ఒక ఆర్ఓ ప్లాంట్ ఓపెన్ చేయడం కోసం ఒక ఆర్ఓ ప్లాంట్ ఓపెనింగ్ కార్యక్రమానికి ఆ జన పిఠాపురం జనసేన కార్యక్రమాలు చూసుకుంటున్నటువంటి ఒక ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ ఆ ఆర్ఓ ప్లాంట్ కార్యక్రమం కోసం వస్తే నేరుగా వర్మ అనుచరులు వెళ్ళారు. ఇక్కడ అవుతున్నటువంటి కార్యక్రమం మా వర్మకు ఎందుకు ఇన్విటేషన్ లేదు అని చెప్పి ఆయన మీద తిరగబడ్డారు. మా వర్మ చెబితేనే మీ అధ్యక్షుడికి ఓటేశాం, మా వర్మ గెలిపిస్తేనే మీ అధ్యక్షుడు గెలిచాడు, మీరు గుర్తుపెట్టుకోవాలి, వర్మకి ఇన్విటేషన్ లేకుండా మీరు ఎట్లొస్తారు అని చెప్పి వాళ్ళు అడ్డుకున్నారు. సో మధ్యలోనే ఆయన జనసేన ఇన్ఛార్జ్ అక్కడి నుంచి వెళ్ళిపోయే ప్రయత్నం చేయడం, టీడీపీ శ్రేణులు అడ్డుకోవడం, జనసేన శ్రేణులు కూడా అడ్డుకోవడం, ఒకరికొకరు దొబ్బుకోవడాలు, కొట్టుకోవడాలు, మళ్ళీ రచ్చ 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 అయిపోయింది. సో మొత్తానికైతే వర్మ కూడా డిసైడ్ అయినట్టున్నారు, అలాగే చూస్తూ సైలెంట్గా ఉంటే నియోజకవర్గంలో మన ఉనికి లేకుండా పోతుంది అనుకొని, అందుకని ఆయనంతకైనా స్వతహాగా కార్యక్రమాలు పెట్టుకుంటూ ఉన్నారు. ఇలా ఆయనకు కనీసం టీడీపీ ఇన్ఛార్జిగా ప్రభుత్వ కార్యక్రమాల్లో ఆయన కనీసంగా ఏమైనా ఇన్విటేషన్ లేకుండా ఉంటే, ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం అంటే ఇట్లనే ఏదైనా కానీ ఒక కార్యక్రమం ఓపెనింగ్లోనో శంకుస్థాపనలోనో కనీసం ఆహ్వానం కూడా లేకపోతే వాళ్ళ శ్రేణులు కూడా గట్టిగానే తిరగబడాలని చెప్పి నిర్ణయానికి వచ్చినట్లు ఉన్నాయి. ఇంట్రెస్టింగ్. నిజంగానే పిఠాపురంలో టీడీపీ వర్సెస్ జనసేన అన్నది పతాక స్థాయిలో నడుస్తూ ఉంది. ఆ రెండు పార్టీల అధ్యక్షుల మధ్య కోఆర్డినేషన్ ఉన్నా చాలా ఏమంటారు బ్రహ్మాండంగా ఉన్నట్లు కనిపించిన సాక్షాత్తు జనసేన అధ్యక్షుడు ప్రాతినిధ్యం వహిస్తున్న చోటే జనసేన టీడీపీకి కోఆర్డినేషన్ లేకపోవడం భలే ఇంట్రెస్టింగ్ ఉంది.